Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ప్రజెంట్ ఎనర్జీస్లో తన ఆలోచనలు మీ గురించి ఏ విధంగా ఉన్నాయి, తన ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు అనమాట. మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని అనేది ఈ రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఆలోచిస్తే ఏం ఆలోచిస్తున్నారు? Starting four of cups, Ace of Pentacles, Three of Wands, Four of Pentacles, Seven of Wands, Ace of Cups, Page of Cups, King of Swords, Five of Swords, Five of Wands, the Wheel of Wheel of Fortune, Emperor, Queen of Cups, Eight of Swords, Ten of Wands, bottom of the deck Knight of Cups, Ace of Wands. ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వేన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు.
ఎయిట్ ఆఫ్ సోర్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుందన్నమాట. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఫైవ్ ఆఫ్ సోర్స్, ఎందుకంటే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ప్రజెంట్ ఎనర్జీస్లో మీరు ఎంపరర్ అయిపోయారు, అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఇప్పుడు మీరు. పాస్ట్లో మీరు క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్ పర్సన్ మీరు. అంటే ఇక్కడ ఈ వ్యక్తి గురించి మీ కెరియర్ని కూడా మీరు పక్కన పెట్టి ఎమోషనల్గా తన గురించి మాత్రమే బాధపడుతూ, తన గురించే ఆలోచిస్తూ, అంటే ఎప్పుడూ తన గురించి ఆలోచిస్తూ తన ఆలోచనలతోటే ఉండేవారనమాట. అంటే ఈ వ్యక్తి విషయంలో మీరు బ్యాలెన్స్ చేసుకోలేకుండా ఎమోషనల్గా ఉండేవారు తన లవ్ గురించి అనేది అయితే మనకి ఇక్కడ ఈ ఎనర్జీలో వచ్చిందనమాట పాస్ట్లో. బట్ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీరు ద ఎంపరర్లా ఉన్నారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఏ విషయంలో ఎలా ఉండాలి, ఎవరి విషయంలో ఎలా ఉండాలి అంటే ఇక్కడ ఎక్కడ మీ గురించి ఆలోచించుకోవాలి, మీ స్వార్థం చూసుకోవాలి, ఎప్పుడు మొండిగా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా మీరు ప్రజెంట్ అయితే చేస్తున్నారనమాట. ఏదైనప్పటికీ కూడా మీరు పాస్ట్లో ఎంత ఎమోషనల్గా ఉన్నారో ప్రజెంట్ అంత స్ట్రాంగ్ అయిపోయారు. ఆపోజిట్ ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. ఫైవ్ ఆఫ్ సోర్స్ చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట ఈ వ్యక్తి. ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్లో మనకి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో చూస్తారు కదా, ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని తను మీ గురించి అన్నీ కూడా ఏ విధంగా అయితే ఫీల్ అవుతున్నారో తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని, తను మీ విషయంలో ఎంత అన్కండిషనల్ లవ్ అనేది ఫీల్ అవుతున్నారు, అలాగే ఇక్కడ మీ లవ్ని పక్కన పెట్టినందుకు, మిమ్మల్ని పట్టించుకోలేనందుకు తను ఎంత బోర్డన్గా ఫీల్ అవుతున్నారు అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఉన్నా కూడా ఇలాంటి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ రిలేషన్ పరంగా రీయూనియన్ చేయాలి, ఈ విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. బట్ ఇక్కడ ఏంటంటే తను ఇన్ని ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నా కూడా మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత తను ఎలా ఉండాలి, మీతో రిలేషన్ పరంగా ఏ విధంగా మీతో కమిట్ అయి ఉండాలి, ఇక్కడ రిలేషన్ని ఏ విధంగా రీయూనియన్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా తను ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు ప్రజెంట్. బట్ అయినా కూడా ఈ ప్రజెంట్ మీరు ఎప్పుడైతే ఎంపరర్లా మారిపోయారో ఈ వ్యక్తి మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ, ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తికి ఇప్పుడు ప్రయారిటీ ఇస్తారో లేదో, ఎందుకంటే ఇక్కడ మీరు మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. మీ లైఫ్లో ఎవరైతే మీతో ఉన్నారో వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా అవ్వచ్చు. ఏ రిలేషన్ వాళ్ళైతే చూస్తున్నారో, ఎవరినైతే మీ మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడు మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ వ్యక్తిని మీరు పట్టించుకుంటారో లేదో ఇలాంటి ఆలోచనలతో ఎమోషనల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని ఉంది. బట్ ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తికి మీరు పాస్ట్లో ఎంత ఇంపార్టెంట్ ఇచ్చారో, ఎంత ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో తన ఆలోచనలతో మీరు ఎప్పుడు కూడా బందీ అయిపోయి ఉండేవారో అలా ఉండరు ఇప్పుడు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి విషయంలో మీరు యాక్షన్ తీసుకోవడానికి కూడా ఆలోచిస్తారు. అంత ఫాస్ట్ డెసిషన్ అనేది మీరు తీసుకోరు. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో ఆ విధంగా మిమ్మల్ని బాధ పెట్టారు అదర్ పర్సన్ గురించి. ఇక్కడ ఏదైనా కూడా మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి ఇక్కడ third party third person involvement అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, ఎక్కువగా మనకి థర్డ్ పర్సన్స్ అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు. ఈ వ్యక్తి ఇక్కడ మీ లవ్ని పక్కన పెట్టి వేరే అదర్ పర్సన్ని చూస్ చేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్కడ బర్డన్గా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని తలుచుకుంటూ. ఎందుకంటే మీరు ప్రజెంట్ ఎంత స్ట్రాంగ్ అయిపోయారు, ఆ విధంగా మీరు ఉంటారు అని చెప్పి ఈ వ్యక్తి ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎందుకంటే మీరు ఎమోషనల్ పర్సన్, ఎప్పుడు కూడా బాధపడుతూ ఈ వ్యక్తి గురించి ఎఫర్ట్స్ పెడుతూనే ఉంటారు. బట్ ఈ వ్యక్తి విషయంలో మీరు స్ట్రాంగ్గా ఉండరు, ఉండలేరు కూడా. ఈ విధంగానే ఈ వ్యక్తి అనుకున్నారనమాట పాస్ట్లోని. బట్ ఇప్పుడు వచ్చేసరికి ఏమైందంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తి కోసం ఎవరిని కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉండరు. మేబీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత తను ఎంత ఎమోషనల్గా మీ విషయంలో ఫీల్ అవుతూ మీకు సారీ చెప్పి మిమ్మల్ని మిస్ అవ్వడం వల్ల తన లైఫ్లో తను ఏది కోల్పోయారు అని చెప్పి మీకు చెప్పినా కూడా, అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నా కూడా ఈ వ్యక్తిని మీరైతే పట్టించుకోరనమాట, యాక్షన్ తీసుకోరు అంత ఫాస్ట్గా. ఎందుకంటే ఇప్పుడు మీరు మీకు ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు, మీతో ఉన్న వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మీ రెస్పాన్సిబిలిటీస్ మీరు చూసుకుంటున్నారు. కాబట్టి ఈ వ్యక్తి గురించి యాక్షన్ అనేది అంత ఫాస్ట్గా తీసుకోరు.
ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరేంటంటే చాలా వరకు ఇక్కడ కండిషన్స్ కూడా పెడతారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఆ విధంగానే ఊహించుకుంటున్నారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు అంత ఈజీగా ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చెయ్యరు. ఈ వ్యక్తికి చాలా కండిషన్స్ అనేవి పెడతారు. అవన్నీ కూడా ఈ వ్యక్తి చేయగలుగుతాను అని చెప్పి మీకు కమిట్మెంట్ ఇస్తేనే మీరు యాక్సెప్ట్ చేస్తారు. Four of Pentacles, Ace of Pentacles చూస్తున్నారు కదా. అంటే ఈ వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినంత ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తి స్లో మూమెంట్ ఎనర్జీ, అంటే మీ నుంచి కమిట్మెంట్ అనేది అంత ఫాస్ట్గా రాదు. ఈ వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినప్పుడు ఎంత ఫాస్ట్గా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టారో ఇప్పుడు మీకు అంత ఫాస్ట్గా దగ్గర అవ్వలేరు, చాలా టైం పడుతుంది. ఎందుకంటే మీరు సెకండ్ ఛాన్స్ అనేది అంత ఫాస్ట్గా ఈ వ్యక్తికి ఇవ్వరు, చాలా స్ట్రాంగ్ అయిపోయారు కాబట్టి. ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు, తలుచుకుని ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, యాక్షన్ తీసుకోవాలి అని ఉంది, బట్ మీ రియాక్షన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వ్యక్తి భయపడుతున్నారనమాట. పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తను చాలా వరకు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అంటే మీలాంటి లవ్ని ఈ వ్యక్తి దూరం చేసుకున్నందుకు, మిమ్మల్ని, మీ కేరింగ్ని, మీ ఎఫెక్షన్, మీ లవ్ అన్నిటిని కూడా వాల్యూ లేకుండా పక్కన పెట్టి ఇక్కడ తను ఏదైతే ఫాస్ట్లో డెసిషన్ తీసుకున్నారో వాటిల్ని తలుచుకుంటూ ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. తనకి మీపై ఉన్న లవ్ని తెలుసుకోలేకపోయారు ఆ టైంలో. అంటే ప్రాక్టికల్గా ఆలోచించారనమాట. తనకి మీపై లవ్ ఉన్నా కూడా దాన్ని ఈ వ్యక్తి తెలుసుకోలేకపోయారు, గుర్తించుకోలేకపోయారు. ఇప్పుడు ఈ వ్యక్తికి మీపై ఎంత లవ్ ఉంది అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుంది. ఎందుకంటే మిమ్మల్ని దూరం పెట్టారు, వేరే అదర్ పర్సన్స్ని చూస్ చేసుకున్నారు, వేరే వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చారు. బట్ ఎందుకో తెలియదు ఈ వ్యక్తి ఎమోషనల్గా మీ విషయంలో ఇంకా బెండ్ అయిపోయే ఉన్నారు. అంటే మీ విషయంలో తను ఏదైతే చేశారో దాన్ని తలుచుకుంటూ గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీ నుంచి దూరం అవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ ఏదో కోల్పోయిన ఫీలింగ్, తను హ్యాపీగా లేరు. తను చేసింది కరెక్టా రాంగా పాస్ట్లో, అంటే మిమ్మల్ని దూరం పెట్టడం, ఇది కూడా ఇప్పటికీ అర్థం కాలేదు ఈ వ్యక్తికి. అలాంటి కన్ఫ్యూజనెస్లో ఉన్నారు ఇక్కడ ఈ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టినంత ఈజీగా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాలేకపోవడం వల్ల చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీ ప్రేమని ఎంత ఈజీగా పక్కన పెట్టారో ఇప్పుడు మీ లవ్ వాల్యూ అనేది ఈ వ్యక్తి తెలుసుకున్నారు.
బట్ మీ లైఫ్లోకి వస్తే కనుక మీరు కన్ఫామ్గా ఈ వ్యక్తిని కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా వరకు ఆర్గ్యుమెంట్ చేస్తారు, చాలా క్వశ్చన్స్ అనేవి అడుగుతారు ఈ వ్యక్తిని. ఈ వ్యక్తి దగ్గర వచ్చే ఆన్సర్స్ అన్నీ కూడా జెన్యున్గా ఉన్నాయా లేదా అనేది మీరు టెస్ట్ చేస్తారు. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి మీ విషయంలో ఎలా ఉండాలి అనేది కూడా మీరు కండిషన్స్ పెడతారు. వాటిలన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేస్తేనే మీరు ఈ వ్యక్తి రిలేషన్ని యాక్సెప్ట్ చేయడానికి ఆలోచిస్తారు. అప్పుడు కూడా మీరు అంత ఫాస్ట్గా యాక్సెప్ట్ చేయరు, కమిట్మెంట్ ఇవ్వరు. బట్ మీరు పెట్టే కండిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ వ్యక్తి చేయగలరో లేదో ఇలా ఈ విధంగానే ఆలోచిస్తూ ఉంటున్నారనమాట ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని మీ పర్సన్. చెప్పాను కదా ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఇన్ని రకాలుగా ఆలోచిస్తూ అక్కడే ఉంటారు, మీ గురించి ఫీల్ అవుతూ. స్టెప్ అనేది ముందుకు వేయరు, మీ దగ్గరికి రారు. ఎందుకంటే మీ దగ్గరకు వస్తే తను ఏం జరుగుతుంది అనేది ముందే ఊహించుకుంటూ ఈ వ్యక్తి ఒకే చోట నిలబడిపోయి ఉన్నారనమాట. అంటే యాక్షన్ అనేది తీసుకోకుండా ఆలోచిస్తూనే ఉంటున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీలోనే అనేది మనకి కనిపిస్తుంది. అంటే మీ దగ్గరకు వస్తే మీరు ఇప్పుడు ఎంపరర్లా ఉన్నారు కాబట్టి మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఈ వ్యక్తి విషయంలో ఎలా బిహేవియర్ చేస్తారు, ఇలాంటివన్నీ కూడా తనలో తను ఊహించుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటున్నారు. అలాగే ఇక్కడ మీరు పెట్టే కండిషన్స్ ఎలా ఉంటాయి, ఎందుకంటే పాస్ట్లో మీరు ఎమోషనల్ పర్సన్, ఈ వ్యక్తి విషయంలో పూర్తి ప్రయారిటీ అనేది ఇచ్చేవారు, ఎమోషనల్గా బెండ్ అయిపోయేవారు. అంటే తప్పు మీది కాకపోయినా ఈ వ్యక్తి దగ్గర పూర్తిగా బెండ్ అయిపోయి ఎమోషనల్గా ఉండేవారు మీరు. కానీ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఎంపరర్ మీరు కనుక మీరు పెట్టే కండిషన్స్ అనేవి ఎలా ఉంటాయి అనేది ఈ వ్యక్తి ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి రిలేషన్ పరంగా రీయూనియన్ చేయాలి అని చెప్పి మీకు ప్రపోజ్ చేసినా మీరు ఎలా రియాక్ట్ అవుతారు నిజంగా అనేది పక్కన పెడితే ఈ వ్యక్తి మాత్రం ఏవేవో ఊహించుకుంటూ, అంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏ విధంగా అయితే ఉన్నారో ఆ బిహేవియర్కి చూసి ఈ వ్యక్తి తనలో తనే అన్నీ ఊహించుకుంటున్నారనమాట. అంటే మీ దగ్గరకు వస్తే మీరు ఎలా ఉంటారు ఇలాంటివన్నీ కూడా ఇలాంటి ఆలోచనలతోటే గడుపుతున్నారు. చెప్పాను కదా ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీరు ఏ విధంగా ఈ వ్యక్తి విషయంలో రియాక్ట్ అవుతారు, ఎలాంటి బిహేవియర్ చేస్తారు అని చెప్పి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఓవర్గా థింక్ చేస్తున్నారు. అంటే ఈ వ్యక్తిని ఇక్కడ చూస్తున్నారు కదా, తాడుతో కట్టి బందీ చేసి ఈ వ్యక్తి విషయంలో మీరు ఎలా ఎంత సీరియస్గా రియాక్ట్ అవుతారు ఇలా అన్నమాట. తన ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి మీ విషయంలో. అంటే ఫాస్ట్లో ఈ వ్యక్తి మీరు పూర్తి ఎమోషనల్ పర్సన్ అని చెప్పి మీకు వాల్యూ ఇచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు మీరు స్ట్రాంగ్గా ఇవ్వడం వల్ల, ఎంపరర్లా ఉండడం వల్ల ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏవేవో ఊహించుకుంటున్నారనమాట.
ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే గొడవలు కూడా జరుగుతాయి. అంటే ఈ వ్యక్తిని మీరు అంత తేలిగ్గా వదిలిపెట్టరు. చాలా వరకు గొడవలు కూడా ఈ వ్యక్తితో పడతారు. ఇద్దరి మధ్యన కూడా చాలా వరకు ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, డిస్కషన్స్ జరుగుతాయి. ఈ వ్యక్తిని మీరు చాలా వరకు డామినేట్ చేయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే చాలా సీరియస్గా ఉన్నారు ఈ వ్యక్తి విషయంలో. మీరు అంత ఈజీగా ఈ వ్యక్తిని వదిలిపెట్టరు. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి కూడా యాక్సెప్ట్ చేయలేనివే మీరు కండిషన్స్ పెడతారు. ఇలాంటివన్నీ కూడా ఊహించుకుంటున్నారనమాట. చూస్తున్నారు కదా, పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఇలా ఉన్నారు. ఇక్కడ అంటే చాలా లైట్ తీసుకున్నారు మిమ్మల్ని, మీ బిహేవియర్ని. బట్ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీరు ఎంపరర్ అయిపోవడంతో ఇక్కడ మీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారు. చాలా ఓవర్ థింకింగ్ ఈ వ్యక్తి. ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే మీ ఆలోచనలతో ఈ వ్యక్తి బందీ అయిపోయారు అనేది చెప్పాలన్నమాట ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని. ఎందుకంటే తనకి ఒక హోప్ అనేది ఉంది, మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు అనేది. కానీ ఆ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో, మీరు పెట్టే కండిషన్స్ అవి ఎలా ఉంటాయో ఊహించడానికి కూడా ఈ వ్యక్తికి భయం కలుగుతుందన్నమాట. అంటే ఈ వ్యక్తి ఒకవేళ వాటిల్ని యాక్సెప్ట్ చేయలేనట్టుగా ఉంటే కనుక తను మీపై పెట్టుకున్న హోప్ అంతా కూడా నిరాశ అయిపోతుంది. బట్ మీరు పెట్టిన కండిషన్స్ అనేవి ఈ వ్యక్తి చేయలేరు. ఎందుకంటే మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి అలాంటి కండిషన్సే పెడతారు, అంత ఈజీగా ఉండదు. ఈ విధంగా ఇప్పుడు టెన్ ఆఫ్ సోర్స్ అంటే ఇలాంటి ఆలోచనతో బందీ అయిపోయి తనకున్న చిన్న హోప్ మీ దగ్గరికి రావాలి, మీరు యాక్సెప్ట్ చేస్తారు. కానీ మిమ్మల్ని తలుచుకుంటూ భయపడుతూ ఇక్కడ టెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఉండి కూడా మిమ్మల్ని తలుచుకుంటూ చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఇవన్నీ తలుచుకుంటూ ఆ బాధ అనేది భరించలేకపోతున్నారు. తనకి చాలా భారంగా అయిపోతుంది అనమాట. యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. యాక్షన్ తీసుకుంటే అంత ఈజీగా ఉండదు, అది ఇంకా ఇబ్బందిగా అంటే ఇంకా బాధ కలుగుతుంది తనకి, ఇంకా భారం అనేది పెరిగిపోతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి తన ఆలోచనలతోటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలాంటి కండిషన్స్ పెడతారు అని చెప్పి ఊహించుకుంటేనే ఈ వ్యక్తికి భయం కలుగుతుంది. ఇంకా నిజంగా మీ దగ్గరికి వస్తే మీరు పెట్టే కండిషన్స్ వింటే ఈ వ్యక్తి ఇంకా తన లైఫ్లో తను పూర్తిగా నిరాశతో మిగిలిపోవాలి.
ఆ బాధని, ఆ భారాన్ని ఈ వ్యక్తి మొయ్యలేరు, భరించలేరు. ఇలాగే ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ ఎనర్జీస్లోని ఇవే ఆలోచిస్తూ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఒకవైపు బోర్డన్గా ఫీల్ అవుతున్నారు, ఒకవైపు ఉన్నవి లేనివి మీ గురించి తలుచుకుంటూ మీరు ఇలా చేస్తారు అలా చేస్తారు అని చెప్పి ఆలోచిస్తూ భయపడుతున్నారు మీ దగ్గరికి రావడానికి. ఏదైనా కూడా ఇప్పుడు మీ విషయంలో ఈ వ్యక్తి భయపడుతున్నారు అనేది అయితే మనకి ఒక క్లారిటీ అనేది వచ్చిందనమాట. ఎందుకంటే మీరు కూడా అంత సీరియస్గా కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని చూడడానికి కూడా భయపడేలా మీరు మారిపోయారు అనేది అయితే ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ప్రజెంట్ ఎనర్జీస్లో పాస్ట్లో మీరు ఎలా అయితే ఉన్నారో ఇప్పుడు మీరు పూర్తిగా మారిపోయారనమాట. అంటే ఇక్కడ ఎంపరర్లా మారిపోయారు. ఈ వ్యక్తి పూర్తిగా ఎమోషనల్గా మారిపోయారు. అంటే ఇలాగా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకునే ఛాన్స్ ఉంది అనేది తెలుసుకోవచ్చు. Nine of pentacles, ten of swords, same మళ్ళీ మనకు అదే ఎనర్జీ వస్తుందన్నమాట. Ace of wands, five of swords చెప్పాను కదా, సేమ్ మనకి మళ్ళీ అదే ఎనర్జీ అనేది రిపీట్ అవుతుంది. King of wands, knight of wands, page of pentacles, bottom of the deck five of cups, queen of swords. చూస్తున్నారు కదా, టూ ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీరు నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ లైఫ్ అనేది మీరు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఎవరు ఏమైపోయినా I don't care, me life అనేది హ్యాపీగా ఉంటే చాలు అనే విధంగా మీరు మారిపోయారు. చాలా ప్రాక్టికల్గా, అంటే ఇక్కడ మీ వల్ల ఎవరికి బాధ కలగదు, కానీ ఇక్కడ మీరు ఎవరి వల్ల బాధ పడకుండా చూసుకుంటున్నారు. టెన్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తి మీకు నమ్మక ద్రోహం చేశారు, వెన్నుపోటు పొడిచారు, మోసం చేశారు, చీటింగ్ చేశారు, చాలా వరకు మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టారు ఈ వ్యక్తి. పూర్తిగా ఈ వ్యక్తి విషయంలో ఎమోషనల్గా మీరు బెండ్ అయిపోయినా కూడా ఈ వ్యక్తికి మీ గురించి మీ లవ్ గురించి తెలిసి కూడా ఈ వ్యక్తి కావాలని చెప్పి మిమ్మల్ని ఇంత బాధ పెట్టారు. టెన్ ఆఫ్ సోర్స్ కాబట్టి ఈ వ్యక్తి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ రీయూనియన్ చేయడానికి వచ్చినా కూడా మీరు అంత ఫాస్ట్గా యాక్షన్ తీసుకోరు. Knight of wands King of wands, action తీసుకోవడానికి టైం పడుతుంది. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటారు, ఎందుకంటే ఇప్పుడు మీరు చాలా స్ట్రాంగ్ అయిపోయారు కాబట్టి యాక్షన్ మూమెంట్ అనేది అంత ఫాస్ట్గా ఉండదు అని చెప్పి వ్యక్తికి తెలుసు. అలాగే ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్స్ అంటే అదే విధంగా ఆలోచిస్తున్నారు. సేమ్ మనకి ఇదే ఎనర్జీ వచ్చింది. క్వీన్ ఆఫ్ సోర్స్ సేమ్ మళ్ళీ మనకు అదే ఎనర్జీ వచ్చిందనమాట. ఫైవ్ ఆఫ్ కప్స్ చాలా ఎమోషనల్ అవుతున్నారు. టూ ఆఫ్ వ్యాండ్స్ అంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఈ వ్యక్తి పూర్తి ప్రజెంట్ అయితే. యాక్షన్ అయితే తీసుకుంటారు, కానీ మీ ముందుకు వచ్చే ధైర్యం అనేది లేక ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ యాక్షన్ తీసుకుంటే కా కనుక కన్ఫామ్గా మీ రిలేషన్ అనేది సక్సెస్ చెయ్యాలి, రీయూనియన్ చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటారో అప్పుడు ధైర్యం తెచ్చుకుని మీ దగ్గరికి వస్తారు. రిలేషన్ అనేది రీయూనియన్ చేయడానికి ఇక్కడ టూ మంత్స్ టైం పడుతుంది, టూ వీక్స్ టైం పడుతుంది అనమాట. ఈ వెయిటింగ్ ఎనర్జీ నుంచి ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవడానికి. ప్రజెంట్ ఏంటంటే ఈ వ్యక్తికి రీయూనియన్ చేయాలి అని ఉన్నా కూడా తన పాస్ట్లో ఏదైతే బిహేవియర్ చేశారో నమ్మక ద్రోహం, తన స్వార్థం అనేది తను చూసుకున్నారు కదా, దాని గురించి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. చాలా వరకు ఎమోషనల్ అవుతున్నా కూడా ఇవన్నీ కూడా తలుచుకుంటున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ విషయంలో, అదే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రిజనేట్ అయిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.